నమస్తే friends, welcome back to our channel. ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ కారణంగా ఎన్నో అనారోగ్య సమస్యలు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. ఇక వాటిలో ప్రధాన సమస్య నరాల బలహీనత, నరాల్లో అడ్డంకులు, నరాల నొప్పి, నరాల మీద ఒత్తిడి పడడం. ఈ సమస్యలు అనేవి సాధారణంగా ప్రతి ఒక్కరి ఒంట్లో కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ఎక్కువసేపు నిలబడిన కాళ్ళల్లో నొప్పి, పాదాల్లో నొప్పి, చేతుల్లో కూడా ఈ బలహీనతలు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా శరీరంలోని నరాల్లో ఈ అడ్డంకులు ఏర్పడితే అక్కడ రక్త ప్రవాహం క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. ఇక ఆ ప్రదేశంలో తిమ్మిరి లేదా అడ్డంకులు ఏర్పడతాయి. అయితే ఇప్పుడు అసలైన ప్రశ్న ఏంటి అంటే, మరి ఇటువంటి నరాల సమస్యకు చికిత్స ఏమిటి అని. మన శరీరంలోని నరాలు బలహీనమవుతాయి. ముందుగా వాటి లక్షణాలు ఏంటి అంటే, మీ శరీరంలో కనుక నరాల బలహీనత ఏర్పడినప్పుడు మీరు ఎలా తెలుసుకోవచ్చు, దానికి సకాలంలోనే పరిష్కారాలు ఏ విధంగా పాటించవచ్చో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క జ్ఞాపక శక్తి బలహీన పడుతూ ఉంటే నరాలు సరిగ్గా పనిచేయడం లేదని ఇదొక సూచనలాగా మీ శరీరం మీకు ఇస్తుంది. మీకు పదే పదే మైకంగా అనిపించడం మీ శరీరంలో నరాలు బలహీన పడుతున్నాయని సూచిస్తుంది. అలాగే శరీరంలో రక్తం సక్రమంగా ప్రవహించినప్పుడు కూడా అనేక రకాల ఆరోగ్య సంబంధిత సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అకస్మాత్తుగా లేచి నిలబడి కళ్ళ ముందు చీకటిగా అనిపిస్తే ఇది కూడా నరాలు సరిగ్గా పనిచేయకపోవడం వలనే ఇటువంటి బలహీనతకు సంకేతం కావచ్చు. అలాగే దీనికి తోడు నిద్రలేమి లేదా శరీరంలో రక్తం లేకపోవడం కూడా నరాలు బలహీన పడుతూ ఉంటాయని సూచిస్తుంది. మరి ఇటువంటి నరాల బలహీనతకు కారణమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ సమస్య వెనుక ప్రధానంగా మూడు కారణాలు ఉంటాయి. ఈ మూడు కారణాలను మనం సరిగ్గా సమతుల్యం చేస్తే నరాల బలహీనత దానంతటా అది తొలగిపోతుంది. అదేమిటి అంటే, ముందుగా మన శరీరానికి తగినంత వైటమిన్ బి ట్వెల్వ్ను అందించాలి. ఎందుకంటే వైటమిన్ బి ట్వెల్వ్ అనేది మన శరీరంలోని నరాలకు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. మీ శరీరంలో ఎప్పుడైతే బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుందో మీకు నరాల బలహీనత కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే బి ట్వెల్వ్ మన నరాలపైన టైలిన్ అనే రక్షిత పొరను ఏర్పరుస్తుంది. ఇదేం చేస్తుందంటే మన నరాలను బలంగా ఉంచుతుంది. అలాగే అవి సరిగ్గా పనిచేయడానికి సహాయం చేస్తుంది. ముఖ్యంగా శరీరంలో వైటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే ఈ రక్షణ పొర కూడా బలహీనపడి మన నరాల్లో అడ్డంకులు వంటి సమస్యలు కూడా మొదలవుతాయి. అలాగే పొటాషియం డెఫిషియన్సీ అంటే పొటాషియం లోపం. ఈ పొటాషియం కూడా మన శరీరంలో రక్త ప్రవాహాన్ని సక్రమంగా ఉంచడానికి సహాయం చేస్తుంది. ఎప్పుడైతే మీ శరీరంలో పొటాషియం లోపం ఏర్పడుతుందో అప్పుడు నరాలు సెన్సిటివ్గా మారి మీ నర్వ్స్ అనేవి తగ్గడం ప్రారంభమవుతాయి.
అలాగే నరాల బలహీనత ఏర్పడి నరాలు నొప్పిగా కూడా అనిపిస్తాయి. ఇక మరొక ముఖ్యమైన కారణం మెగ్నీషియం డెఫిషియన్సీ, అంటే మెగ్నీషియం లోపం వలన కూడా నరాలు బలహీనతకు గురవుతాయి. ఎందుకంటే మెగ్నీషియం మన నరాలకు బలాన్ని ఇవ్వడానికి సహాయం చేస్తుంది. కాబట్టి ఇది కూడా మన శరీరంలో తగినంతగా లేకపోతే సామర్థ్యం దెబ్బతిని శరీరం బలహీనంగా నొప్పిగా అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం నరాలు బలంగా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఈ సమస్యకు పరిష్కారం చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా నరాల బలహీనతను మీరు తగ్గించుకోవాలి అంటే కొన్ని పదార్థాలను అసలు తినకూడదు. వాటిలో ముఖ్యమైనవి ఉప్పు మరియు పంచదార. వీటిని ఎక్కువగా తినకూడదు. ఉప్పు మరియు పంచదార అధికంగా తీసుకోవడం వలన మన రక్త ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది నరాలపైన చెడు ప్రభావాన్ని చూపుతుంది. అలాగే షుగర్ ఎక్కువగా ఉంటే ఐస్ క్రీమ్, స్వీట్స్కి దూరంగా ఉండాలి. వీటిని అధికంగా తీసుకోవడం వలన కూడా నరాలు బలహీనంగా మారిపోతాయి. ముఖ్యంగా బాగా డీప్ ఫ్రై చేసిన పదార్థాలు అంటే బాగా కాలిన ఆహార పదార్థాలు కూడా తినకూడదు. అలాగే బాగా రిఫైన్డ్ చేసిన ఆయిల్స్ని, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేస్తే మంచిది. వీటి కారణంగా మన జీర్ణ వ్యవస్థ బలహీనపడుతుంది. ఇది మన శరీరానికి అవసరమైన పోషకాలను పూర్తిగా గ్రహించడానికి అనుమతి ఇవ్వదు. దీంతో మన నరాలు బలహీనంగా మారుతాయి. కాబట్టి నరాల బలహీనతను తొలగించుకోవడానికి ఇప్పుడు ఏం తినాలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసం మీరు ముఖ్యంగా తీసుకోవాల్సినవి ఆకుకూరలు. మీరు వారానికి మూడు రోజులు ఆకుకూరలతో చేసిన ఆహారాన్ని తప్పకుండా తినండి. ఎందుకంటే ఆకుపచ్చ ఆకుల్లో వైటమిన్ బి ట్వెల్వ్ కానీ vitamin C, vitamin E, magnesium పుష్కలంగా ఉంటుంది. ఇవి మన నరాలకు బలాన్ని ఇస్తాయి. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. వాల్నట్స్, ఫ్లాక్సీడ్స్, ఫిష్లో కూడా ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కూడా మన నరాలను బలంగా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. వీటితో పాటు మీరు ఎండు ద్రాక్షను అంటే ఎండు కిస్మిస్లను కూడా తినండి. ఇవి కూడా నరాల బలహీనత తొలగించి మన శరీరాన్ని ఆరోగ్యంగా మారుస్తాయి. అలాగే డార్క్ చాక్లెట్ కూడా మంచిదే. ఎందుకంటే డార్క్ చాక్లెట్ నరాల బలహీనతను తొలగించుకోవడానికి సహాయం చేస్తుంది. అయితే మీరు డార్క్ చాక్లెట్ను రాత్రిపూట మాత్రం తినకూడదు. ముఖ్యంగా మీరు కనుక అందుబాటులో ఉండే మీ ఆహారంలో బ్రోకలీని కూడా యాడ్ చేసుకోండి. లేదా బ్రోకలీని మీరు సలాడ్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా నరాలను బలపరచడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు కొన్ని యోగా కూడా చేస్తే నరాల బలహీనతను తొలగించుకోవడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా యోగా చేయడం ద్వారా మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే నరాల బలహీనతను తొలగించుకోవడంలో ముఖ్యమైన పాత్ర పోషించే కొన్ని ప్రత్యేక ప్రాణాయామాలు ఉన్నాయి. అందులో మొదటిది భస్త్రికా ప్రాణాయామం. ఇక రెండోది అనులోమ విలోమ.
ఈ రెండు ప్రాణాయామాలు కూడా ప్రతిరోజు చేయడం వల్ల నరాల బలహీనత తొలగిపోతుంది. ఇది మన శరీరాన్ని మరింత శక్తివంతంగా అనిపించేలాగా చేస్తుంది. కాబట్టి నరాల బలహీనతను తొలగించి శరీరంలో వైటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని తగ్గించే ఉపాయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటితో పాటు పొటాషియం, మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉండడం వల్ల నరాలకు పూర్తి పోషణ లభించే ఆహారాల గురించి తెలుసుకుందాం. అటువంటి ఆహారంలో ముఖ్యమైనది ఈ గింజలు. ఇవేమిటో మీ అందరికీ బాగా తెలుసు కదా, పంప్కిన్ సీడ్స్. వీటిని గుమ్మడికాయ విత్తనాలని కూడా అంటారు. ఈ విత్తనాలను ఎక్కువగా తింటూ ఉంటే మన శరీరంలోని పోషకాల లోపం త్వరగా నిండుతుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కేవలం మీరు ప్రతిరోజు ఒక టీ స్పూన్ మాత్రమే ఈ సీడ్స్ని తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తినడం కూడా మంచిది కాదు. ఎందుకంటే పంప్కిన్ సీడ్స్ జీర్ణం కావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి అన్ని రకాల సీడ్స్ అనేవి జీర్ణం కావడం కొంచెం కష్టమే. అయినప్పటికీ కూడా మనం వాటిని తక్కువ మోతాదులో తింటే మన ఆరోగ్యానికి మంచిది. అలాగే మీరు వాటిని కొద్దిగా ఎండబెట్టుకొని పొడిగా గ్రైండ్ చేసుకొని ఒక చెంచా పొడిని పాలలో మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు వీటిని డ్రై రోస్ట్ చేసి పొడిలాగా చేసుకొని మీరు చపాతీ చేస్తున్నప్పుడు ఆ పిండిలో కలుపుకొని కూడా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ సీడ్స్ పొడిని సలాడ్స్లో కూడా కలుపుకోవచ్చు. అలాగే పెరుగులో అయినా కలిపి తీసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా ఈ సీడ్స్ని తీసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, డైలీ కేవలం ఒక స్పూన్ కంటే ఎక్కువ మాత్రం తినకూడదు. కాస్త జాగ్రత్త వహించండి. అలాగే గుమ్మడికాయ గింజలను మనం ఎప్పుడు కూడా వండి తినకూడదని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు వీటిని కనుక ఉడకబెట్టి తింటే వీటిలోని పోషకాలు నాశనమైపోతాయి. అప్పుడు మన శరీరానికి పూర్తి ప్రయోజనాలు లభించవు. ముఖ్యంగా ఈ సీడ్స్ మీకు మార్కెట్లో సులభంగా దొరుకుతాయి. వీటిని తినడం వలన నరాల బలహీనత మాత్రం పూర్తిగా తొలగిపోతుంది. వీటితో పాటు మన శరీరంలో వైటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని తీర్చి నరాల బలంతో పాటు ఎముకలను కూడా దృఢంగా మారుస్తాయి. వీటిలో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, కాల్షియం కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ మన శరీరానికి అవసరమైన పోషకాలను అందించడంతో పాటు నరాల బలహీనతను కూడా తొలగిస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, నరాల్లో అడ్డంకుల బలహీనత లేదా అధిక చల్లదనాన్ని కనుక మీరు అనుభవిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు పంప్కిన్ సీడ్స్ని తినాలి. అంతేకాకుండా మీ ఆహారంలో ఆకుకూరలను కూడా భాగం చేసుకోండి. భస్తిక మరియు అనులోమ వినులోమ ప్రాణాయామాలు చేయండి. ఈ ఆసనాలు ఎలా వేయాలో మీకు యూట్యూబ్లో కూడా వీడియోస్ అనేవి లభిస్తాయి. మీరు ఈ సమస్యతో బాధపడేవారు తప్పకుండా ఈ రెమెడీని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends. Bye bye.